Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే ఆటోనగర్ బస్ స్టాప్ దగ్గర craft Bazar అని పెట్టారండి. మేము ఇంకా అక్కడ ఏమన్నా తీసుకుందామని చెప్పేసి నేనైతే వెళ్ళాను. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈ craft Bazar అండి. నేను ఇంతకు ముందు కూడా ఇక్కడికి వచ్చాను, వీడియో కూడా పెట్టాను. ఇదేంటంటే May 31 నుంచి June 17 వరకు ఉంటుందంట. ఇది దీనిలో ఎంట్రీ ఫీజు అయితే లేదు. ఇక్కడైతే ఏమేమి ఉన్నాయో లోపలికి వెళ్ళి చూస్తే కానీ తెలియదు. ఎంట్రన్స్ ఫీజు అయితే లేదు. ఇది ఎక్కడంటే ఆటోనగర్ బస్ స్టాప్ దగ్గర శ్రీ సాయిబాబా కళ్యాణ మండపం పక్కనే అండి. ఇక్కడ ఎంట్రన్స్ పెద్ద రోడ్డుకి చాలా దగ్గర ఉంటుంది. మనం చాలా లోపలికి అట్లా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ లోపలికి వెళ్ళగానే ఫస్ట్ అయితే ఇక్కడ స్టేషనరీ ఇవన్నీ ఉన్నాయండి. కీ చైన్స్ అవన్నీ చిన్నపిల్లలకి కావాల్సినవి ఐటమ్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకెక్కడికి వెళ్ళినా మెయిన్ చిన్నపిల్లలు అయితే కంపల్సరీ ఉంటాయన్నమాట. ఇక్కడైతే కీ చైన్స్ అయితే నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి, కానీ నా దగ్గర చాలా ఉన్నాయి, అందుకని నేను తీసుకోలేదు. ఇట్లా ముందుకు రాగానే వేదాంశి కోసం టాయ్స్ చూస్తున్నామండి. అక్కడ ఏదో రోబోటిక్ కార్ అనమాట ఒకటి ఉంది. అది వచ్చేసి వేదాంశి కోసమని చూశాను. నెక్స్ట్ ఇక్కడికి వచ్చి రాగానే ఇంకా వేదాంశికి ఒక బాల్ కావాలని దాన్ని చేత్తో పట్టుకునేసరికి ఆ బాల్ కావాలని తీసుకున్నాము. నెక్స్ట్ ఇట్లా వచ్చేసరికి ఇక్కడ ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయండి. ఇయర్ రింగ్స్, హెయిర్ బ్యాండ్స్. ఈ మధ్య ఎగ్జిబిషన్స్కి నేను ఎక్కడ వెళ్ళినా కూడా ఇయర్ రింగ్స్ అయితే నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే పెడుతున్నారు. ఎందుకంటే ఎక్కువ అవే తీసుకుంటూ ఉన్నారు కూడా. అందుకని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ ఇవైతే కంపల్సరీ ఉంటున్నాయి. హెయిర్ బ్యాండ్స్ కానీ హెయిర్ క్లిప్స్ కానీ అవన్నీ మోడల్స్ అయితే ఉన్నాయి. అన్నీ 10 రూపీస్, 20 రూపీస్ అలానే ఉన్నాయండి. ఇదిగో వేదాంశి బాల్ అయితే తీసుకుంది. నేను ఇంకా దాన్ని మోయడమే నా పని అయిపోయింది. ఇదిగో చూడండి, ఇక్కడ రోబోటిక్ కార్ ఒకటి చూసాము. ఇదైతే 200 చెప్పారు. 200కి ఏమీ తగ్గించనని చెప్పారు. ఇంకా నేను అందుకే తీసుకోలేదు. అదేం తీసుకోలేదు. ఆల్రెడీ తనకి కారు బొమ్మలు అవి చాలా ఉన్నాయని చెప్పేసి ఇంకా బాల్ ఒకటే అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇటు రాగానే ఇక స్టిక్కర్స్, హెయిర్ బ్యాండ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఈ షాప్ మొత్తం ఇక్కడ టాయ్సే, పిల్లల టాయ్స్ అయితే ఉన్నాయి. ఇట్లా కొంచెం ముందుకు రాగానే ఇక్కడ బ్యాంగిల్ స్టోర్ ఉంది. బ్యాంగిల్ స్టోర్ పక్కనే ఇట్లా హ్యాండ్లూమ్స్ అండి, శారీస్, డ్రెస్సెస్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చున్నీస్ ఇవన్నీ ఉన్నాయి. చున్నీస్ అయితే చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి 150 చెప్పారు. ఇక్కడ టాప్స్ చూసారు కదా, ఇవి 300, 350, 400 అలా రేంజ్లో ఉన్నాయి. ఇంకా మంచి క్వాలిటీ అయితే 600, 700, 800 అట్లా ఉన్నాయన్నమాట.
ఇక్కడైతే చున్నీస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. పల్లాజోస్, లెగ్గిన్స్ అవన్నీ లేటెస్ట్ ట్రెండీ మోడల్స్ ఉన్నాయి. కానీ క్వాలిటీ అయితే ఎలా ఉంటాయో తెలీదు. చూస్తే ఏమో బాగానే అనిపిస్తుంది, కానీ నాకు మళ్ళీ వాడితే ఎట్లా ఉంటాయో అని డౌట్ వచ్చేసింది. కానీ నేనైతే ఏం తీసుకోలేదండి, చూశాను. ఇక్కడ చిన్నపిల్లల బట్టలు కూడా కొన్ని పెట్టారు. ఇక్కడ ఒక ర్యాక్ ఏంటంటే వేదాంశికి కాటన్ డ్రెస్సెస్ పెట్టారు, కాటన్ ఫ్రాక్స్ పెట్టారు. ఇక్కడ వచ్చి ముందుకు రాగానే కొంచెం వెస్ట్రన్ వేర్ అనమాట. ఇవి పైన ప్రైస్ వచ్చి 3 వచ్చి 500 అలా పెట్టారు. ఇంకా ఓకే, యూజ్ అండ్ త్రోకి యూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు బెటర్ అండి, తీసుకోవచ్చు. టాప్స్ అయితే చూడ్డానికి అయితే బాగానే ఉన్నాయి, కానీ మళ్ళీ షింక్ అయిపోతాయేమో అని నాకు డౌట్ వచ్చేసింది. ఇంకా ఇక్కడ రాగానే పల్లాజోస్ ఉన్నాయండి, లెగ్గిన్స్, ఇట్లా ప్యాంట్స్, నైట్ వేరు అలాంటివన్నీ చాలా ఉన్నాయి. చూసారు కదా, ఈ 500కి 3 అట్లా ఆఫర్ పెట్టారు. ఇంకొంచెం ముందుకు రాగానే మళ్ళీ ఇక్కడైతే బ్యాంగిల్స్ అవన్నీ అండి. బ్యాంగిల్స్ అయితే డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ హెయిర్ వేదాంశికి హెయిర్ బ్యాండ్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. చిన్నపిల్లలకి మనం ఇట్లా హెయిర్కి పెడతాం కదా, అలాంటివన్నీ ఉన్నాయి. ఇక్కడ గ్లాసెస్ కానీ అవన్నీ వచ్చేసి ఒక 90 రూపీస్, 100 రూపీస్ అలాంటివన్నీ ఉన్నాయి. ఇక్కడ ఫ్రాక్స్ ఇవన్నీ ఇంకా రకరకాల రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకో చూడండి, కాటన్ది ఈచ్ వన్ వచ్చేసి 200 అంట. ఇంకా క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయండి. మరీ మరీ ఎక్కువ షింక్ కూడా అయ్యే క్లాత్ ఏదో కాటన్ సిల్క్ అట్లా కలిసి ఉంది. ఇక్కడైతే హోమ్ నీడ్స్, ఇక్కడ మనకి ఇంట్లో కావాల్సినవి అవన్నీ ఉన్నాయి. టీ కప్స్, చపాతీ కర్రలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మనం తీసుకోవాలని జల్లెడలు అన్నీ వుడ్తో చేసినవి ఎక్కువ ఉన్నాయి. ఇట్లా ముందుకు రాగానే ఇవి ఇంకా టీ కప్స్ ఇలాంటి వాటిల్లో టీ కప్స్ తీసుకుంటే బ్రేక్ అయిపోతాయండి. నేను ఇంతకుముందు ఒకసారి తీసుకున్నాను, కానీ ఈజీగా బ్రేక్ అయిపోయాయి అనమాట. నేను అందుకే ఇలాంటివి ఇంకా తీసుకోవట్లేదు. ఇక్కడ చూడండి, డిన్నర్ ప్లేట్స్ అవన్నీ ఉన్నాయి. సోప్ బాక్సెస్, మనకి టిఫిన్ ప్లేట్స్ అలాంటివన్నీ ఉన్నాయి. కాస్ట్ అయితే 100, 150 ఒక్కొక్కటి అలా చెప్పారనమాట. ఇంకా ఇక్కడ ముందుకు రాగానే హ్యాండ్ కర్చీఫ్స్ అండి. ఇవైతే హ్యాండ్లూమ్స్ హ్యాండ్ కర్చీఫ్స్ 4 వచ్చేసి 100 రూపీస్ అంట, బాగున్నాయి. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ ముందుకు వస్తే ఇయర్ రింగ్స్ ఏనండి. మళ్ళీ మళ్ళీ ఇక్కడ హెయిర్ యాక్సెసరీస్ అవే ఉన్నాయి. ఇయర్ రింగ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి. వెస్ట్రన్ వేర్ వేసుకునే వాళ్ళకి అలాంటి వాళ్ళకైతే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి జూన్ 17 వరకు ఉంటుందంట. ఎవరైనా కావాలంటే వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మే 31 నుంచి స్టార్ట్ చేశారంట. ఇట్లా ముందుకు రాగానే మళ్ళీ ఒక టాయ్స్ ఇవన్నీ ఉన్నాయండి. వేదాంశికే కాదు పిల్లలకి ఏమన్నా టాయ్స్ కావాలంటే టాయ్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇట్లా ఇదేమి పెద్ద ఎగ్జిబిషన్ ఏం కాదండి, మామూలు చిన్నగానే ఉంది, కానీ అన్నీ పెట్టారనమాట. ఇవి ఫ్రాక్స్ అండి. ఇట్లా మిడ్డీ అంటాం కదా, అవి చిన్నపిల్లలకి ఒక 10 ఇయర్స్ పిల్లలకి అలాంటి వాళ్ళకి ఇవి వచ్చేసి 200 అట్లా కాస్ట్ చెప్పారు. ఇవి వచ్చేసి మనకి దివాన్ కవర్స్, బెడ్షీట్స్, టేబుల్ కవర్స్ అలాంటివన్నీ పెట్టారు. బెడ్షీట్స్ కూడా ఉన్నాయి. ఇవైతే నేను చూశాను, కొంచెం బాగానే ఉన్నాయండి కాస్ట్ అయితే. మనకి కార్పెట్స్ కానీ అలాంటివి కూడా ఉన్నాయి. ఇట్లా కొంచెం ముందుకు రాగానే ఇంకా ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఏంటంటే షాప్స్ ఇవి మనకి నైట్ వేర్ అండి, జెంట్స్కి నైట్ వేరు అవన్నీ ఉన్నాయన్నమాట. బెడ్షీట్స్ అవన్నీ ఇవన్నీ హ్యాండ్లూమ్స్ అండి, బెడ్షీట్స్ అలాంటివన్నీ. ఇంకా ఎవరైనా హ్యాండ్లూమ్ ఎక్కువ యూస్ చేసేవాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. నైటీలు అయితే చాలా బాగున్నాయి. కాటన్ సిల్క్ అండి, కాటన్ కాదు కాటన్ సిల్క్, అంటే షింక్ అవ్వదన్నమాట క్లాత్. ఇవి వచ్చేసి 600 అలా చెప్తున్నారు. అన్ని కాస్ట్, అన్ని కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకేది కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. అన్నీ ఎక్కువ లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ కలిపి పెట్టారు ఈ షాప్లో అయితే. ఇవన్నీ అయితే బాగానే ఉన్నాయి. మనకి ఎవరైనా ఎక్కువ యూస్ చేసే వాళ్ళు ఉంటే నైటీస్ అవి తీసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ ఇంకొక షాప్కి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ కూడా మళ్ళీ హెయిర్ బ్యాండ్స్, హెయిర్ యాక్సెసరీస్ పెట్టారు. మొత్తం నేను దీని మొత్తం తిరిగితే ఎక్కువ stickers, hair bands, hair accessories, hair clips ఇవైతే ఎక్కువ చూసాను. ఇక్కడ కొంచెం ముందుకు రాగానే హోమ్ నీడ్స్ అండి. మనకి డైలీ ఇంట్లో ఏమన్నా యూజ్ అయ్యే ఉంటాయి కదా మనకి, ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. చిన్న చిన్నవి మనకి ఇంట్లో అవి తగిలించుకోవడానికి హ్యాంగింగ్స్ అవి ఏమన్నా హ్యాంగ్ చేసుకోవడానికి అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, మనకి స్క్రబ్బర్స్ కానీ అలాంటివన్నీ ఉన్నాయి. కావాలంటే హోమ్ నీడ్స్ అలాంటివి హ్యాపీగా తీసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక్కటి చూసానండి. ఇవి అంటే ఇంకేమన్నా టూత్ బ్రష్లు అలాంటివి వేసుకోవడానికి అలాంటివన్నీ ఉన్నాయి. చాటలు, మనకి చెత్త అవి తీసుకోవడానికి చాటలు అలాంటివి ఉన్నాయి. అన్నీ కూడా ఒక 10-20 రూపీసేనండి, పెద్ద ఎక్కువ కాస్ట్ అయితే లేదు. ఇక్కడ జెంట్స్కి టీ షర్ట్స్, చిన్న పిల్లలకి టీ షర్ట్స్ అలాంటివన్నీ అవైలబిలిటీ ఉన్నాయి. కొంచెం టైం పడితే అన్నీ వెతుక్కోవచ్చు. ఇట్లా హ్యాంగ్ చేశారు, కొంచెం వెతుక్కోవడానికి అయితే కొంచెం టైం పడుతుంది. నేను ఇదిగో ఎగ్జిబిషన్ మొత్తం నేను ఈ వేదాంశి బాల్ పట్టుకొని తిరగడానికే నాకు టైం అంతా సరిపోయింది. ఇదిగో ఇంట్లోకి ఏమన్నా అవసరం అవుతాయేమో అని చెప్పేసి నేను ఇక్కడైతే చూస్తున్నాను. ఇంకెవరైనా అక్కడ కావాలి అంటే పర్చేస్ చేసుకోవాలి అని అంటే ఇది ఆటో నగర్ బస్ స్టాప్ ఎదురుగా అండి, శ్రీ సాయిబాబా కళ్యాణ్ మండపం పక్కనే ఉంది. మెయిన్ రోడ్డు మీదే ఉంది, లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. జూన్ 17th వరకు ఉంటుంది. ఎవరైనా ఏమన్నా కావాలంటే వెళ్ళి హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇట్లా ముందుకు రాగానే ఇంకొంచెం ముందుకి ఇట్లా ఏమన్నా కావాలి అని అంటే డైలీ హోమ్ నీడ్స్ ఏమన్నా కావాలన్నా, చిన్నపిల్లలకి డైలీ వేరు అలాంటివి ఏమన్నా తక్కువ కాస్ట్లో కావాలనుకుంటే ఇక్కడికి విజిట్ చేయొచ్చు. బ్యాంగిల్స్ అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మ్యాచింగ్ వేసుకుంటారు కదా బ్యాంగిల్స్, అలాంటి వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంక ఇప్పుడైతే చూడండి, నేను ఇట్లా ఇప్పుడు లేటెస్ట్ ఇవి trending వస్తున్నాయి కదా, హెయిర్కి ఇట్లా క్లిప్కి ఇట్లా క్లాత్ అటు సైడ్ ఇటు సైడ్ క్లాత్ వస్తుంది కదా హెయిర్ యాక్సెసరీస్, అలాంటివి చిన్నపిల్లలకైతే చాలా బాగుంటాయి. కొంచెం పిల్లలకి హెయిర్ అలాంటివి ఉంటే పిల్లలకి వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. అవైతే చూస్తున్నాను, కానీ వేదాంశకి ఇంకా హెయిర్ లేదు కదా, అందుకే ఆలోచిస్తూ ఉన్నాను. ఇంక ఇట్లా ముందుకు రాగానే ఇక్కడైతే ఇంక ఇది ఎంట్రన్స్ అండి. ఇది ఇంక ఈ ఎగ్జిట్. ఇక్కడ వచ్చేసి స్టార్టింగ్లోనే ఈ స్పెక్స్ ఇవన్నీ షాప్ ఉంటుంది. ఇంక ఇదైతే మెయిన్ రోడ్డు మీదేనండి. పెద్ద హెవీగా డిస్టెన్స్ అయితే ఏముండదు. మనకి ఏమన్నా కావాలంటే ఇదైతే జూన్ 17th వరకు ఉంటుంది. వెళ్ళి ఏమన్నా కావాల్సినవి ఉంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంక నేను ఇంక ఇవన్నీ పెద్ద హెవీగా ఏం తీసుకోలేదండి. చిన్న ఈ హ్యాండ్ కర్చీఫ్స్ అలాంటివి కొన్ని తీసుకొని వేదాంశికి ఒక బాల్ తీసుకొని వచ్చేసాను. ఇది ముందుకు రాగానే ఇక్కడ ఎంట్రన్స్ దగ్గరేనండి. ఇక్కడ మనకి డెకరేటివ్ పార్ట్స్ అవన్నీ ఉన్నాయి. చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ప్లాంట్స్ అవన్నీ వేసుకోవడానికి ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు. కలర్స్ కానీ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఇక్కడ ఎంట్రన్స్లోనే పెట్టారు. ఇంకా ఇవన్నీ కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. అంతేనండి ఈరోజు వీడియో. క్రాఫ్ట్ బజార్లో అయితే ఇవైతే ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.